జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. నీచాశ్రయో న కర్తవ్యః కర్తవ్యో మహదాశ్రయః పయోపి శౌండకీ హస్తే వారుణీత్యభిధీయతే. నీచుల ఆశ్రయము సహవాసము ఎల్లప్పుడూ చేయకూడదు. మహదాశ్రయం అంటే మహానుభావుల యొక్క ఆశ్రయం కనుక, సాంగత్యం కనుక ఎల్లప్పుడూ కర్తవ్యంగా జీవించాలి. మద్యం విక్రయించే చోట కూర్చుని పాలు తాగుతూ ఉన్నప్పటికీ కూడా వాటిని మద్యంగానే భావిస్తారే తప్ప పాలు అని ఎవరు అనుకోరు. అలాగే నీచుల ఆశ్రయంలో ఎంత నిష్టగా ఉన్నా కూడా నీచునిగానే పరిణిగిస్తారు. మీ స్నేహితుడిని చెప్పు, నీ యొక్క వ్యక్తిత్వం చెప్తాను అని చెప్పి అనుకుంటుంటారు. Tell your friend I tell your character అని. అట్లాగే మనం గనక మంచివారి ఆశ్రయం సాధిస్తే మంచితనంగా జీవిస్తాం, చెడువారి ఆశ్రయంలో జీవిస్తే చెడుగానే ఉంటాం. కాబట్టి మన యొక్క ఆశ్రయం అనేది మహానుభావులతో ఉండాలి అని చెప్పేసి ఈ అసంస్కృత అలంకారాలు తెలుపుతున్నారు.